రాత్రికాలపు ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, మహాపరిశుద్ధ స్థలంలో నివసించే మా ప్రియ పరలోకపు తండ్రి, ఆదియు అంతమునైన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఆకాశ మండలము కంటే మికిలి హెచ్చైన దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలనంత దేవుడవు, అధిక స్తోత్రం నొందదగిన దేవుడవు తండ్రి, దయా దాక్షిణ్యములు కలిగిన దేవుడవు, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు వాడవు, మొదటి వాడవు తండ్రి, కడపటి వాడవు దేవా, యుగ యుగములు నిత్యముండు దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, మీరెంతో గొప్ప దేవుడవై ఉండి పాపులమైన, దోషులమైన, బలహీనులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు, ప్రేమించినారు. శత్రువులంగా, విరోధులంగా, దుష్టులంగా, ఎందుకు పనికిరాని వారమైన పాపంతో నిండిన మా బ్రతుకులను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మమ్మను కనికరించినారు తండ్రి. నిత్య నరకం నుండి, నిత్య శిక్ష నుండి మమ్మను తప్పించినారు. మీ పరిశుద్ధ రక్తం ద్వారా మమ్మను కడిగి మీ బిడ్డలుగా చేసుకున్నారు. అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించినారు. దేవా, మీరు చూపిన వాత్సల్యతను బట్టి, మీరు చూపిన ప్రేమను కృపను బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను భద్రపరిచినారు తండ్రి. మీ రెక్కల చాటున మాకు ఆశ్రయం దయచేశారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, నిందలు అవమానాల నుండి మమ్మను దూరపరిచినారు దేవా. అయ్యా, మేము చేసిన పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో మీరు మాకు తోడై ఉన్నారు. ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని మా యొద్ద నుండి దూరపరిచినారు దేవా. ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమున మేము ఎక్కడైతే పాపం చేశామో, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో, మా చూపుల ద్వారా, మా తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా. ఇష్టపూర్వకంగా, బుద్ధిపూర్వకంగా పాపం జోలికి వెళ్లకుండా పాపాన్ని, చెడును అసహించుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఎల్లప్పుడూ మీ నామానికి మహిమ తెచ్చే వారిమిగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మా యొక్క ప్రార్థనా మనవులను మీ సన్నిధికి చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కష్టాన్ని, శ్రమను, బాధను, సమస్యలను సంపూర్ణంగా మీరు తొలగించండి దేవా. ఇరుకులు ఇబ్బందుల నుండి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. ఉద్యోగాలు రాక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. పరీక్షలో క్వాలిఫై అవ్వక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి ఎడల మీ కృప చూపించండి దేవా. బిడ్డలు ఈనాడు దేనికైతే అపాత్రులో దానికి పాత్రులుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏదైతే అసాధ్యమైన కార్యంగా వారి జీవితంలో కనిపిస్తుందో వాటిని సాధ్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మాత్రమే అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, ఆశ్చర్య కార్యములు జరిగించే తండ్రివి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో శక్తిగల దేవుడవైన మీ వైపు చూస్తున్నాము దేవా. మీ మీదనే ఆధారపడుతున్నాం తండ్రి. మీకే మొరపెడుతున్నాము. దయచేసి మా మొరలను ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు భార్యాభర్తల మధ్య గొడవలను తొలగించండి దేవా. మనస్పర్ధలు, కలహాలు, పంతాలను దూరపరచండి దేవా. ఎందరి కుటుంబాలైతే విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నాయో మరలా వారిని మీరు కలపండి దేవా. అత్తలను బట్టి, కోడలను బట్టి, అల్లులను బట్టి, భర్తను భార్యలను బట్టి, ఎవరిని బట్టి కుటుంబంలో మనస్పర్ధలో కలహాలో దయచేసి వాటిని మీరే పరిష్కరించమని, వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల హృదయంలో ఉండే బాధలను తొలగించండి దేవా. అయ్యా, ఈనాడు భార్య భర్తల మధ్య ప్రేమ, సఖ్యత, అనురాగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబం అంతా శాంతి సమాధానంతో చక్కగా జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుమారులు కుమార్తెలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి. తల్లిదండ్రులకు ఎదురు పలకకుండా, వారిని ఎదిరించకుండా, వారికి దుఃఖాన్ని కలిగించకుండా లోబడే హృదయం ప్రతి కుమారుడికి కుమార్తెకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల్ని కూడా ఏ విధంగా పెంచాలో తల్లిదండ్రులకు మీ యొక్క జ్ఞానం దయచేయండి ప్రభా. బిడ్డలు పాపంలో లోకంలో కలిసిపోకుండా, చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు బానిసలుగా ఉండకుండా మీరే వారిని కాపాడండి దేవా.
వారి హృదయంలో ఉండే చెడు తలంపులన్నింటినీ తీసివేయండి దేవా. సంపూర్ణంగా మిమ్మల్ని వెంబడించే కుటుంబాలుగా మీరే సిద్ధపరచండి దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా కుటుంబాలలో ఉండే అపవిత్రాత్మలను, చీకటి శక్తులను సంపూర్ణంగా తొలగించండి దేవా. అయ్యా, దురాత్మ శక్తుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగ స్థలంలో బిడ్డలు ఎంతో ప్రయాసపడుతుండగా, కష్టపడుతుండగా మీరే వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రభువా. ఉద్యోగంలో అధికారుల నుండి ఒత్తిళ్లను తీసివేయండి. సహోద్యోగుల నుంచి వ్యతిరేకతల నుంచి దూరపరచండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఫలింపచేయండి దేవా. నాయన, బిడ్డల్ని అత్యధికంగా క్రమక్రమంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభువా, గర్భఫలం కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న భార్య భర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి శరీరంలో ఏ లోపం ఉందో, ఎలాంటి బాధ చేత వారు కన్నీరు కారుస్తున్నారో దయచేసి అట్టి బాధల్ని, సమస్యల్ని దూరపరచండి. లోపాలను స్వస్థపరచండి. మోయబడిన గర్భాలను యేసునామంలో తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగా చేయుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రములు దేవా. సంతానం లేక రోదిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరే పేరు పేరున జ్ఞాపకం చేసుకొని మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి, వివాహ విషయంలో యవ్వనస్తులు ఏమాత్రం తొందరపడకుండా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయండి. ఈ సమయాన ఎందరైతే వివాహాలు జరగడం ఆలస్యం అవుతుందని, సంబంధాలు కుదరడం లేదని బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు దూరపరచండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయకులు దయచేయండి ప్రభువా. మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో అయ్యా ఎగ్జామ్స్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ప్రభువా, బిడ్డలు రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని ఎంతో కష్టపడుతుండగా, ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. బిడ్డల ప్రిపరేషన్ అంతట్లో కూడా తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు ఎంతో మంది రకరకాల వేదనలతోటి, బాధలతోటి కృంగిపోతున్నారు దేవా. పడిపోయిన వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి ఏ సమస్యను బట్టి వారి కన్నీరు కారుస్తున్నారో, ఏ శ్రమను బట్టి వారు కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో, ఎటువంటి బాధను బట్టి ఆనందం లేక సంతోషం లేక జీవిస్తున్నారో ప్రతి సమస్యను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డలకు గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే సమస్యలతోటి, శ్రమలతోటి, ఆర్థిక ఇబ్బందులతోటి, అప్పుల భారాలతోటి నలిగిపోతున్నారో అట్టి వారి ఎడల మీ కృప చూపించండి దేవా. ఈనాడు నిందలను, అవమానాలను భరించలేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ పరిస్థితులను బట్టి నలిగిపోతున్న వారిని మీరు కనికరించండి అయ్యా. భర్తను బట్టి, భార్యను బట్టి, కుమారులు కుమార్తెలను బట్టి బంధువులను బట్టి, అత్తామామలను బట్టి, స్నేహితులు, ఇరుగు పొరుగు వారిని బట్టి, సంఘస్థులను బట్టి ఎందరైతే బిడ్డలు వేదన చెందుతున్నారో, కన్నీటికి గురవుతున్నారో, సమాధానాన్ని కోల్పోతున్న స్థితిలో ఉంటున్నారో అట్టి వారి ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి ఒక్కరి మధ్య మీరే సంతోషం, సమాధానం అనుగ్రహించండి దేవా. అయ్యా, విడిపోయిన కుటుంబీకులను, సంఘస్థులను, స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి మధ్య ఉండే మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరిని ఒకరు ప్రేమించుకొని చక్కగా జీవించే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఇండ్లు లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో మంది ఆశ్రయం లేక కృంగిపోతున్నారు దేవా, రోడ్ల మీద ఉంటున్నారు దేవా, చెట్ల క్రింద నివాసం ఉంటున్నారు తండ్రి. దయచేసి అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక కొరతల్ని తీసివేయండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేసి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారి ఎడల మీరే కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకాశమును మీ మంచి ధననిధిని తెరచి బిడ్డల అక్కరలు కొరతలన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన చక్కని గృహాలను, భవనాలను కలిగి ఉండాలని బిడ్డలు ఆశపడుతుండగా మీరే వారి ఆశను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో పేదరికంలో, దిక్కులేని స్థితిలో, అణగారిన పరిస్థితుల మధ్య పేదవారిగా, ఏమీ లేని వారిగా, ఎన్నో కొరతలను కలిగి బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. వారి బాధలను మీరు తీర్చండి దేవా. బిడ్డల స్థితిగతులను మీరే మెరుగుపరచండి దేవా. అయ్యా, మీరు మాత్రమే అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. నీ బిడ్డలందరినీ ఈ సమయాన ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హెచ్చించండి దేవా. అయ్యా, బిడ్డలు చేసే ప్రతి పనిని కూడా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు లేక, సొంత వారు లేక అనాథలుగా జీవిస్తున్నారు తండ్రి. అలాగే ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా అనాథలుగా బ్రతుకుతున్నారు దేవా. అయ్యా, రక్త సంబంధికుల మధ్య ఎన్నో మనస్పర్ధలు దేవా, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. ఒకవైపు కుటుంబ సభ్యులను కోల్పోయి మరొక వైపు బంధువులతోటి నిందలను, అవమానాలను భరిస్తూ బిడ్డలు కన్నీరు కార్చేవారిగా ఉంటున్నారు, నెమ్మది లేకుండా జీవిస్తున్నారు. దయచేసి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చండి దేవా. బంధువులు కూడా అట్టి బిడ్డలను ప్రేమించే హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలను ఎందరైతే నిందిస్తున్నారో, ఎందరైతే అవమానపరుస్తున్నారో అట్టి వారి మధ్య నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను, గౌరవాన్ని, మంచి పేరును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారు అనేకులకు సహాయం చేసే స్థితిలో మీరే వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నిలవబెట్టే దేవుడు తండ్రి, దయచేసి నీ బిడ్డలైన వారిని తలగా ఉంచండి దేవా, పై స్థితిలో ఉంచండి దేవా. అయ్యా, మీరే వారి స్థితిగతులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి తండ్రి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, కనపడి కనపడని చీకటి శక్తులు సాతానంధకార క్రియలు లయపరచండి దేవా. ఈ రాత్రి ప్రతి ఒక్కరికి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి. బిడ్డల హృదయంలో ఉండే బాధలను, భయాలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. శత్రు భయాల నుండి కాపాడండి దేవా. అనారోగ్య భయాల నుండి దూరపరచండి దేవా. ప్రతి సమస్యల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మరొకసారి ఉదయకాల సమయం నుండి ఇంతవరకు మీ కాపుదల భద్రతలు మమ్మను కాపాడి సజీవ లెక్కలో ఉంచిన మా గొప్ప దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని, వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.